హాయ్ అండి. నేనైతే ఇప్పుడు వినాయకుని విగ్రహాలు తయారు చేస్తారు కదా, అక్కడికైతే వచ్చున్నాను. ఇది రాజస్థాన్ నుంచి వచ్చి వాళ్ళు థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఒంగోలులోనే ఉంటూ ఈ విగ్రహాలు అయితే రెడీ చేస్తున్నారంటండి ఇక్కడ. వాళ్ళతో అయితే ఇప్పుడు మనం మాట్లాడదాము, వాళ్ళు ఎలా చేస్తారు, వాళ్ళకి ఎంత పెట్టుబడి అవుతుంది, ఎన్-, ఎలా అమ్ముకుంటారు, ఇవన్నీ అయితే మనం వాళ్ళని ఫుల్గా డీటెయిల్స్ అయితే అడిగి తెలుసుకుందాము. ఇక్కడైతే ఏమైనండి ఈ, ఈ విగ్రహాలన్నిటికీ తయారు చేసే ఈ బిజినెస్ అంతా కూడా ఓనర్ అయితే ఆమె అన్నమాట. ఆమెకి ఐదు మంది పిల్లలు ఉన్నారంట అబ్బాయిలు. వాళ్ళల్లో అయితే ఒక అబ్బాయి చనిపోయారు, నలుగురు ఉన్నారంట. ఆ నలుగురు కూడా సేమ్ ఇదే బిజినెస్ చేస్తూ ఉంటారంటండి. చూస్తున్నారు కదా, ఈ విగ్రహాలన్నీ ఇక్కడైతే రెడీ చేస్తున్నారు. ఇవైతే ఇంకా వినాయక చవితి వస్తుంది కదా, ఒక టూ డేస్ నుంచి ఇంకా అందరు తీసుకెళ్తూ ఉంటారంట ఈ విగ్రహాలను అయితేను. ఈ విగ్రహాలు ఎలా తయారు చేశారు, ఎక్కడి నుంచి వీటికి మెటీరియల్ తెచ్చుకున్నారు, యా-, ఏంటి అనేది అయితే మొత్తం ఆవిడైతే చెప్పారు. దీనికి కావాల్సిన మెటీరియల్ అయితే రాజస్థాన్ నుంచి తెప్పించుకుంటారంట. కలర్స్ అయితే హైదరాబాద్ నుంచి తెప్పించుకుంటారంటండి.
ఏ నమస్కారం అమ్మా.
నమస్కారం. ఉమ్. మీ పేరు?
ఏంది? మా పేరు మౌర్యమ్మ.
మౌరియమ్మ.
ఆ, మేము రాజస్థాను.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? రాజస్థాన్ నుంచి వచ్చారా?
ఆ,
ఒంగోలులో ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారు?
ఒంగోలు ముప్పై ఐదు సంవత్సరాలు అయింది మా.
ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఉంటున్నారా? ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఏం చేస్తున్నారు ఒంగోలులో ఉండి మీరు?
మే వినాయకుడు బొమ్మలే చేస్తామమ్మా.
వినాయకుడి బొమ్మలు రెడీ చేస్తుంటారు, మట్టి విగ్రహాలు,
ఆ, మ- మట్టి కాదు, ప్లాస్టర్ ప్యారిస్, వైసి మట్టి.
వయసు మట్టి కొలెస్ట్రాల్ అనా?
ఉమ్,
ఓకే, వాటితో వినాయకుని విగ్రహాలు చేస్తుంటారు.
ఉమ్,
వినాయక విగ్రహాలు చేసి వినాయక చవితి అప్పుడుకి అమ్ముకుంటూ ఉంటారు. ఇదే మీ బిజినెస్ అయితే.
ఉమ్.
ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ బిజినెస్ చేస్తున్నారు.
అదే అది ఆరు నెలల మొదలు పెడితే, ఆరు నెలలు ఎనిమిది నెలలు మొ- మొదలు పెడితే మళ్ళీ మొత్తం చేస్తూనే ఉండాలి.
ఆ, ఆరు నెలల నుంచి ముందు ఆ ము- ఆ వినాయక చవితికి ఆరు నెలల ముందు నుంచి రెడీ చేస్తుంటారు మీరు.
ఉమ్, ఉమ్, జ- రెడీ చేస్తూనే ఉన్నా.
ఆ, రెడీ చేస్తూనే ఉంటారు.
ఉమ్,
ఎంతమంది వర్కర్స్ పెట్టుకున్నారు ఇవన్నీ చేయడానికి?
అవి చేయలేకే కొంతమంది బయటకు తీసుకొస్తా, ఆ, డబ్బులు ఇచ్చే కొంతమంది పది మంది అక్కడ ఏ, బా- ఒకసారి పని చేయాలకే తీసుకొస్తా, సంవత్సరం పని చేయాలకే.
ఆ, ఆ, ఆ. సంవత్సరానికి పని చేయడానికని తీసుకొచ్చుకుంటారు మీరు.
ఉమ్, ఉమ్, పది మంది.
సంవత్సరానికి ఇంత ఇస్తాను అని చెప్పి తీసుకొచ్చుకుంటారు.
ఉమ్, ఉమ్.
ఎంత పెట్టుబడి పెట్టిండ్రు మీరు ఈ సంవత్సరం?
లక్ష. ఆ సంవత్సరం మే- అన్ని బొమ్మలకి పెట్టుబడి పెట్టింది ఇరవై ఐదు లక్షలు పెట్టామా.
ఇరవై ఐదు లక్షలు పెట్టుబడి అయింది మీకు.
ఉమ్,
ఓకే, ఎంత వస్తాయి మొత్తం అమ్మితే మరి ఇరవై ఐదు లక్షలు పెట్టుబడికి?
ఇరవై ఐదు అవి వడ్డీలే పోతుంది మా వాళ్ళు వస్తే ఏం మిగులుతారు, ఏం మిగలరు.
ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, మిగలట్లేదా?
ఏం అని అన్ని అన్ని సంవత్సరాలు చేస్తారు మళ్ళీ మిగలలే.
ఆ,
ఆ, ఆ వడ్డీలు సరిపోతాయి.
వడ్డీలు సరిపోతాయి.
ఆ, అదే మూడు రూపాయలు వడ్డీలు డబ్బులు ఆ, ఏం మిగులుతారు? మూడు లక్షలు నాలుగు లక్షలు మిగిలితే ఆ వడ్డీలు సరిపోతాయి.
మూడు లక్షలు నాలుగు లక్షలు మిగలొచ్చు, కానీ అవి వడ్డీలకి సరిపోతా ఉంటాయి, మీ ఇంట్లో గడవడానికి సరిపోతుంటాయి.
ఉమ్, ఆ, అంత.
రాజస్థాన్లో మీకు సొంత ఇల్లు ఉందా?
సంత ఇల్లు ఉంది మా.
ఎక్కడ రాజస్థాన్లో? పేరు పేరు ఊరు పేరు?
పా పాలి జిల్లా.
పాలి జిల్లా. ఓకే. ఎలా వచ్చారు మీరు అసలు ఇక్కడ బిజినెస్ చేయాలని?
చిన్న చిన్న బొమ్మలు చేయాలాగా ఫస్ట్లో వచ్చామా. చిన్న బొమ్మలు చేస్తూ చేస్తే వినాయకుడు చేస్తారు చేస్తారు అందరు చేస్తే అలాగే మేము కూడా చేయాలని చేస్తాం.
ఎవరెవరు వచ్చారు వచ్చేటప్పుడు ఫస్ట్ మీరు ఇక్కడికి?
మా ఆయన ఆమె అది మా ఆయన మర్చిపోయి చచ్చిపోయింది మా.
చచ్చిపోయి ఎప్పుడు చచ్చిపోయారు?
పదమూడు సంవత్సరాలు అయింది మా.
పదమూడు సంవత్సరాలు అయిపోయింది. మీ పిల్లలు మీరు మళ్ళీ రన్ చేస్తున్నారు దాన్ని.
అదే రన్నింగ్ చేస్తూ ఉంది. ఏం చేయాలి?
ఈ సంవత్సరం ఎన్ని బొమ్మలు చేశారు మీరు?
రెండు వందల యాభై మా.
చేస్తారు స్టార్టింగ్?
ఇంకా పది రెండు
స్టార్టింగ్ ఏంటండి?
చిన్న అడుగు, రెండు అడుగు, మూడు అడుగు ఇస్తారు.
స్టార్ట్ చేస్తారు.
అది లాస్ట్
లాస్ట్ ఎంత చేస్తారు? వెనకాల బొమ్మల పైన పేర్లు రాస్తున్నారేంది?
పేరు వాళ్ళ బుకింగ్ చేస్తారు కదమ్మా.
బుకింగ్ చేసుకుంటారా ముందు కొంచెం ఇక్కడ పెట్టుకోండి.
బుకింగ్ బుకింగ్ చేస్తారు, అందుకే పేరు రాస్తారు, రిబ్బన్ కడతారు.
అవి అంటే వాళ్ళు తీసేసుకున్నట్లు అనమాట. ఇంకా అడ్వాన్స్ ఇచ్చేసి అవి తీసుకుంటారు. రేపు తీసుకెళ్లేటప్పుడు మొత్తం అమౌంట్ ఇస్తారు మీకు. మొత్తం అమౌంట్ ఇచ్చి ఇంక బొమ్మను తీసుకెళ్తారు. ముందు రోజు ఎన్ని రోజుల ముందు నుంచి తీసుకెళ్తారు బొమ్మలు?
రెండు రోజులు
రెండు రోజుల ముందు నుంచి తీసుకెళ్తా ఉంటారు. ఇంకా మొత్తం సేల్ అయిపోతాయా?
మొత్తం మిగిలిపోతారు మా మిగిలి.
మిగిలిపోతాయా? అలాంటప్పుడు కొద్దిగానే చేసుకోవచ్చు కదా, తక్కువే చేయొచ్చు కదా అని.
మళ్ళీ ఐదు సంవత్సరాలు మిగిలింది కదా మా, అంత వంద బొమ్మలు మిగిలింది.
ఒక్కో సంవత్సరం పోతాయి, ఒక్కో సంవత్సరం మిగులుతాయి.
మిగులుతూ ఉంటుంది.
అందుకని ఎక్కువ చేస్తారా? ఆహా,
ఒక్కొక్క సంవత్సరం వెళ్ళిపోతారు, ఒక్కొక్క సంవత్సరం మిగిలిపోతారు.
ఒక్కో సంవత్సరం వెళ్ళిపోతాయి, ఒక్కో సంవత్సరం మిగులుతాయి. అన్ని సేల్ అయిన రోజు బాగా, అన్ని సేల్ అయిన సంవత్సరం బాగా జరుగుద్దా మీకు?
బాగా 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 ఉంటుంది. పొద్దు లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు.
మిగిలిపోతే ఏం మిగలదు. ఇంకా మీరు ఎట్లాగా జీవితం సాగద్ది? బొమ్మలు అమ్ముకుంటూ బాగుంటుందా లేకుంటే ఎట్లాగుంటది? కష్టంగా ఉంటుందా?
కష్టంలో ఉంటుంది కదమ్మా, ఏం చేయాలా మళ్ళీ. మొత్తం నైట్ కూడా నిద్ర లేదు, పగలు కూడా చేస్తూ ఉండాలి,
చేస్తానే ఉండాలి. అయితే వేరేది ఏదైనా చేయొచ్చు కదా వ్యాపారాలు.
గంట నిద్ర. వేరే వాళ్ళకి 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 రాదు కదమ్మా.
మీకు ఇది ఒకటే వచ్చని ఇది ఒకటే చేస్తున్నారు, వేరే వ్యాపారం చేయడం రాదు.
రాదు.
మీరు ఫస్ట్ నుంచి దీంట్లో ఉన్నారు కాబట్టి ఇంక ఇది ఒకటే చేస్తారు, కష్టమో నష్టమో దీంట్లోనే ఉంటారు.
ఉంటారు.
ఓకే. పెద్ద పెద్ద విగ్రహాలు అన్ని చేసేదానికి చాలా టైం పట్టుద్దా మీకు?
పడుతుంది మా.
ఒక విగ్రహం చేయడానికి ఎన్ని రోజులు పట్టుద్ది?
ఒక విగ్రహం తీయాల
ఒక విగ్రహం కలర్స్ వేయడం కానీ మళ్ళీ ఆరాలి కదా అదంతా చేసి
ఆరాల ఓ ఆరు నెలలు పడుతుంది
అన్ని చేసేదానికి అయితే.
చేసేది.
వ్రతం రోజు ఏమైనా లక్ష్మీదేవి బొమ్మలు తీసుకెళ్తారా?
తీసుకెళ్తారు చాలా మంది వస్తారు.
వరలక్ష్మి వ్రతంకి లక్ష్మీదేవి బొమ్మలు ఈ బొమ్మలతో కూడా చేస్తారా?
ఆ బొమ్మలతో అదే
నాకు తెలియక అడుగుతున్నాను. తీసుకెళ్తారు ఈ బొమ్మలు కూడా. ఎవరన్నా గిఫ్ట్లు ఇవ్వడానికి కానీ అట్లా కూడా రాధాకృష్ణ బొమ్మలు పూజలకి.
చేస్తారు వాళ్ళు పూజ చేయాలంటే కృష్ణ.
బొమ్మలు ఏ పోతుంది మా దగ్గర.
ఆ, వంద బొమ్మలు ఉంది. వంద బొమ్మలు తీసుకున్నారా?
పోతే ఏమో వంద బొమ్మలు బుక్కినాయి, వంద ఉంది.
ఆ, వంద ఉంది.
మళ్ళీ పోతుంది, పోలేక భయపడతారు.
ఆ, పోతాయి పోతాయిలే, దేవుడు చల్లగా చూసి పోతాయిలే.
ఏమి అదే భయం పడతారు, ఏం ఏం చేస్తారు.
ఆ మిగిలిన బొమ్మలు ఏం చేస్తారు?
మళ్ళీ పక్కన పెట్టే కవర్ గబ్బ పెట్టి పెట్టేస్తారు.
ఉమ్, కవర్ కప్పేసి నెక్స్ట్ ఇయర్ అమ్ముకుంటారా?
మళ్ళీ మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ కొత్త కలర్ చేస్తారు.
ఆ, ఆ,
తుడిచే కడిగే మళ్ళీ బాగా చేస్తే మళ్ళీ కొత్త కలర్.
ఆ. ఆ కలర్స్ అన్ని తుడిచి దుమ్ము అంతా తుడిచి మళ్ళీ కలర్స్ వేసి మళ్ళీ నీట్ గా చేస్తారు. ఓకే.
నూట యాభై బొమ్మలు ఉంది మొత్తం.
పె- పెద్ద పన్నెండు అడుగులు పదమూడు అడుగులు బొమ్మ ఎంత తీసుకుంటారు?
ఒక్కటి కూడా కాలేమ్మా, ఎంత ఉంది ఎంత ఇప్పుడు యాభై వేలు చెప్తే ముప్పై ముప్పై ఐదు అలా తీసేస్తారు.
ఆ, ఎంత అమ్ముతారు అంటున్నా. ఆ, ఆ, అట్లా అడుగుతా.
ఏం చేయాలి, పెట్టి కూడా వస్తుంది.
ఆ, ఇంకా ఈడ ఉంచుకుంటే ఏం వస్తుంది అని చెప్పి ఇచ్చేస్తా ఉంటారు.
అదే చేస్తాం అది
ఆ, ముందు బుక్ చేసుకున్న వాళ్ళకి ఏమన్నా తక్కువకి ఇస్తారా?
ఇస్తారు.
ఇస్తారా? అంటే అడ్వాన్స్ ఇస్తారా వాళ్ళు ముందు బుక్ చేసుకున్న వాళ్ళు?
ఇస్తారు, రెండు వేలు మూడు వేలు అలా తీస్తారు.
ఎంత ఇస్తారు? ఆ, బొమ్మ ఎంత పోద్ది? అమ్, బొమ్మ అంతా ఎంత అవుద్ది?
పదిహేను వేలు బొమ్మ ఉంటే రెండు వేలు ఇస్తారు, మూడు మూడు వేలు ఇస్తారు, అంతే.
ఆ, ఆ, Thank you అమ్మా.
సరే.
ఇప్పుడైతే ఇక్కడ ఆమె ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు మేము పెట్టుబడి పెట్టున్నామండి. ఇవన్నీ కానీ సేల్ అయితే థర్టీ ల్యాక్స్ అలా అయితే వస్తాయి మాకు. ఒక one and one lakh two lakhs అయితే మిగులుతాయి అన్ని సేల్ అయ్యి అన్ని చేస్తేను. లేకపోతే ఏం మిగులు, వాడికడికి సరిపోతుంది. ఇదంతా కూడా మాకు వర్కర్స్ పెట్టుకొని చేస్తాము అని చెప్పి అయితే అన్నారు. ఈ ఒక ఇక్కడ పనిచేసే వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడిస్తానండి నేను మళ్ళీను. ఇక్కడైతే ఈ విగ్రహాలన్నీ రెడీ అయి ఉన్నాయి కదా, వీళ్ళైతే చాలా కష్టపడి అయితే చేసుకుంటున్నారండి. దీనికి రెంట్ కూడా టూ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్ అయితే ఉందంట ఇయర్లీ ఈ ఒక్క షాప్ మీద. వేరే షాపులకు మళ్ళీ వేరే రెంట్ అంట. ఇదైతే రేకుల షెడ్ లాగా ఒకటి వేసుకొని ఒక గుడారం లాగా వేసుకున్నారు. వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇంకా అక్కడే ఉంటారంటండి. వాళ్ళకి కొంచెం కొంచెమే తెలుగు వస్తా ఉంది, అందుకని అయితే సరిగా మాట్లాడలేకపోతున్నారు. కానీ నేనైతే కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాను అక్కడ వర్క్ చేసే వాళ్ళతో కూడా మాట్లాడి. వాళ్ళకైతే విగ్రహాలన్నీ కానీ అమ్ముడు పోతే మాత్రం మంచి బిజినెస్ లాభం అయితే ఉంటదని చెప్పారు. ఒక్కొక్క ఇయర్ లో కొన్ని కొన్ని మిగిలిపోతాయి, కొన్ని అన్ని ఒక ఇయర్ లో అయితే అన్ని కూడా సేల్ అయిపోతాయి అయితే అన్నారు. వీళ్ళైతే మొత్తం ఫినిషింగ్ విగ్రహాలు అన్ని కూడా నీట్ గా రెడీ చేసుకుంటున్నారండి ఇక్కడ. ఇక్కడైతే మీకు ఎలా అనిపిస్తుంది మీరు ఇలా బొమ్మలు చేసుకొని అమ్ముకుంటూ ఈ బిజినెస్ చేయడం అని అయితే అడిగానండి. బాగుంటదమ్మా, ఒక్కో సంవత్సరం బాగా మిగులుతుంది, ఒక్కో సంవత్సరం ఏముండదు, ఆడికాడికి సరిపోతుంది, ఒక్కో సంవత్సరం నష్టం కూడా వస్తుంది, అన్ని బిజినెస్ లాగే మాది కూడాను అని చెప్పి కొంచెం అయితే ఫీల్ అయ్యారండి. కాకపోతే ఇంక మేము ఫ్యామిలీ అంతా కూడా ఇక్కడే ఉంటాము, ఇక్కడే పడుకుంటాము ఈ షెడ్లో. నేను కొంచెం కష్టంగానే ఉంటుంది, కాకపోతే మాకు ఇంకేం వర్క్ అయితే రాదు, ఈ వర్క్ ఒకటే వచ్చు, ఈ బొమ్మలు తయారు చేయడము. సో ఇంక ఈ బిజినెస్ మాత్రమే చేసుకుంటూ ఉంటామని అయితే అన్నారండి వాళ్ళు. ఎట్లా అయినా కళాకారులు కళాకారులే, బాగా అయితే చేశారు బొమ్మలు అయితేను, బాగున్నాయి అన్ని కూడా. ఆమెతో మాట్లాడదాం.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
ఇరవై సంవత్సరాల నుంచి చేస్తాం.
ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఏం అంటే మీరు ఇక్కడ ఒంగోలులోనా?
మాది అక్కడ పొలం దగ్గర అయితే ఇక్కడే ఉంటాం.
ఓ పొదిలి దగ్గర అయితే మీరు ఇక్కడ ఉన్నారు. ఎంత ఇస్తారు మీకు?
మాకు అప్పుడు నాలుగు వందలు ఐదు వందలు ఇప్పుడు ఇప్పుడే అప్పుడు మూడు వందలు రెండు
రోజుకి నాలుగు వందలు. రోజుకి నాలుగు వందలు ఇస్తారు. రోజు లెక్కన ఇస్తారు.
సార్ ఐదు అంతవరకు.
సెలవు ఉన్న రోజు ఇంక లేదు. మీరు ఒక్కరే వస్తారా, మీ వారు కూడా వస్తారా?
మా వారు ఉన్నప్పుడు వచ్చారు, ఇప్పుడు లేదు, చనిపోయారు.
ఇప్పుడు లేదు. మీరు ఒక్కరే వస్తారు.
వస్తారు.
మీరు ఏం చేస్తారు వచ్చి?
ఈ చెంకీలు డిజైన్
చెంకీలు అతికిస్తారు. ఓ బొమ్మ చేసి రంగులు వేసేదంతా వాళ్ళు చేసుకుంటారు, మీరు చెంకీల వరకే అంటిస్తారు.
గోడలకు రంగులు, చెంకీలు అవి వేస్తారు.
ఎన్ని బొమ్మలు అమ్ముడు బాగుతాయి ఈ సంవత్సరానికి?
ఎన్ని పోతాయో తెలియదు. అది వరకు వాళ్ళకి తెలుస్తుంది అబ్బాయి.
తెలియదు. మీరు ఊరికే రంగులు వేసి వెళ్ళిపోతుంటారు. ఎన్ని రోజుల నుంచి చేస్తారు ఈ వర్క్ మీరు?
నెల రెండు నెలలు.
వినాయక చవితికి ఒక రెండు నెలల ముందు నుంచి స్టార్ట్ చేస్తారు. మీరు తర్వాత మామూలుగా ఉన్నప్పుడు ఏం పనికి వెళ్తారు?
పని వంట పని.
వంట పనికి వెళ్తారు. ఈ రెండు నెలల వరకు వచ్చి చెంకీలు వేయడము చేస్తుంటారు. ఇదో ఈ చెంకీలు, దీనికి ఓన్లీ చెంకీలు వేయడం వరకు నువ్వు ఒక చెంకీలు ఒకటే చేస్తారు. బాగా చూసుకుంటారు మిమ్మల్ని అందరినీ.
అందరిని బాగా చూసుకుంటారు.
సరే సరే అమ్మా, అయితే thank you అమ్మా.
Thank you.
వయసు థర్టీ టూ అంటే ఏ ఎన్ని ఎంత బొమ్మ, ఈ బొమ్మ ఎవరికి అని చెప్పి మొత్తం రాసేసుకొని ఇది బుక్ చేసుకున్న బొమ్మ అనమాట. బుక్ చేసుకున్న బొమ్మలన్నిటికి కూడా ఇట్లాగే రాసేస్తున్నారు అనమాట. ఇవి అయితే ఇంకా పండగ ముందు రెండు రోజుల ముందు నుంచి తీసుకెళ్ళిపోతారు. ఈ లైన్లో అంతా రాసున్నట్టున్నారు.
ఈ బుక్ అయింది.
ఈ లైన్లో ఉండేటి అన్ని పన్నెండు అడుగులు పదమూడు అడుగులు బొమ్మలండి. ఈ బుక్ అయ్యాలో చేద్దాము. ఇది బుక్ అయ్యి ఉంది, చూపిస్తాను.
ఇక్కడైతే ఇంక బుక్ చేసుకున్నవన్నీ కూడా ఇలా అయితే రాసున్నారండి. ఎన్ని బుక్ చేసుకున్నారు అనేది కూడా, అంటే నలభై ఆరో బొమ్మ అట్లా కూడా రాసున్నారనమాట. ఇక్కడైతేను విగ్రహాలన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇంకా ఈ వినాయక చవితి వస్తుంది కదా, ఇంకా టూ త్రీ డేస్ లో ఇంకా బొమ్మలన్నీ కూడా కొనడానికి అందరూ వెళ్తారు కదా. ఇప్పుడే నేను అక్కడ ఉన్న టైంలోనే ఒక నలుగురు ఐదుగురు అయితే వచ్చి చూసి వెళ్తున్నారు అనమాట. బొమ్మలు ఎలా ఉన్నాయి, ఎక్కడ ఎంత ధర అమ్ముతున్నారు అని కొనుక్కోవడానికి అని వచ్చారంట వాళ్ళు. ఇక్కడ మొత్తం చూస్తూ ఉన్నారు వాళ్ళైతేను. ఇంక ఇక్కడైతే అన్ని బొమ్మలు ఎలా ఉన్నాయని చెప్పి మేము కూడా చూస్తున్నామండి. ఒక్కొక్క బొమ్మ చూసుకుంటూ వెళ్ళాను. ఇవి అయితే అన్ని పన్నెండు అడుగులు పదమూడు అడుగులు బొమ్మలు ఉండే లైన్ అనమాట. ఇదంతా ఈ లైన్లో అంతా పన్నెండు అడుగులు పదమూడు అడుగులు ఉన్నాయి. ఇవి వచ్చేసరికి ఫిఫ్టీ థౌజండ్ అలా చెప్తాము. ఇంకా వాళ్ళు ఎలాగూ ధర తగ్గిమంటారు కదమ్మా, ఇంక అందుకని చెప్పి ఫిఫ్టీ థౌజండ్ చెప్తాము, థర్టీ ఫైవ్ కి ఫార్టీకి అలా అయితే ఇస్తాము అని చెప్పారు వాళ్ళు. ఇంక ఇటు సైడ్ కూడా అన్ని ఆవు మీద వినాయకుడు కూర్చొని ఉన్నారనమాట. ఇంకా వేరే దేవుళ్ళు సైడ్ వచ్చేటట్లు మంచి డిజైన్స్ అయితే చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళకే ఒంగోలులో ఇంకో నాలుగు చోట్ల కూడా ఉన్నాయంట. ఇటు చీమకుర్తి రోడ్డు సైడు పేర్లమేట దగ్గర ఒకటి ఒక అయితే ఉందంట. నెక్స్ట్ విజయవాడకి వెళ్ళే హైవే మీద, అదే హైవే దారిలో క్యాన్సర్ హాస్పిటల్ అని ఒకటి ఉంది ఒంగోలు దగ్గర.
ఆ రోడ్లో కూడా ఒక చోట అమ్ముకుంటారంట. ఇంక మళ్ళీ ఏదో కాంప్లెక్స్ దగ్గర అని చెప్పారు, ఆ కాంప్లెక్స్ దగ్గర కూడా వీళ్ళే పెట్టుకొని ఉన్నారంట. మొత్తం ఒక నాలుగు చోట్ల అయితే పెట్టున్నారంట వీళ్ళు ఒంగోలులో బొమ్మలు అనేది అమ్ముకుంటూ ఉంటారు ఈ బిజినెస్ తో. దాదాపు థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉండి వాళ్ళు ఈ బిజినెస్ అయితే చేసుకుంటున్నారని చెప్పారు కదండి. ఇంక ఈ బొమ్మలన్నీ కూడా ఒక ఆరు నెలల ముందు నుంచే రెడీ చేసుకుంటూ, ఆరు ఎనిమిది నెలల నుంచే అంతా రెడీ చేసుకుంటూ ఉంటారు. ఇంక మిగతా ఉన్నాయి కూడా ఏదన్నా అమ్ముడు పోకుండా మిగిలి ఉంటాయి కదా, అవి కూడా అలాగే ఉంచేసి ఇంక మళ్ళీ వినాయక చవితి వస్తుంది అనగా వాటిని శుభ్రం చేసేసి మళ్ళీ కలర్ఫుల్ గా పెయింటింగ్ చేసేసి మళ్ళీ అమ్ముకుంటారు వాటిని. నేను ఇంకైతే ఇక్కడ అన్ని విగ్రహాలు కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. నేనైతే మొత్తం ఒకసారి తిరిగి చూశాను. ఇంక ఇవైతే అన్ని పెయింటింగ్స్ అన్ని వేసేసి కంప్లీట్ గా వర్క్ అయితే కంప్లీట్ చేసుకున్నారు. ఆడాడ చిన్న వర్క్లు ఉన్నాయి, అవి కూడా చేస్తున్నారు అనమాట ఇప్పుడైతేను. ఇక్కడైతే ఇంక లాస్ట్ లో కొంచెం పెయింటింగ్ వేసేది ఉన్నారంటండి, అందుకని పెయింటింగ్ అయితే వేస్తున్నారు ఇక్కడ. ఇంకా ఆల్మోస్ట్ అన్ని అయిపోయాయి, ఇది ఒకటే కొరవ ఉందని చెప్పి నేను పోయినప్పటికీ పెయింటింగ్ అయితే వేస్తున్నారు అనమాట దీనికి. భలే అంటే అన్ని కూడా చాలా అంటే చాలా బాగా రెడీ చేశారు. అన్ని కూడా చాలా అందంగా తయారు చేశారనమాట వినాయకుడి బొమ్మలన్నీ కూడాను. ఈ విగ్రహాలన్నీ కూడా మనము వినాయక చవితికి పెట్టుకుంటాం కదా, వీళ్ళు ఎంతో కష్టపడి చేస్తుంటారండి ఇవైతేను. చాలా అంటే చాలా బాగున్నాయండి. మీకైతే కొన్ని చూపిస్తాను చూడండి ఇప్పుడు. ఇలాంటి రియల్ లైఫ్ స్టోరీస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. నేనైతే చాలా వరకు ఎవరెవరు రియల్ లైఫ్ స్టోరీస్ ఉంటాయి కదా, వాళ్ళతో అయితే వీడియోస్ తీసుకొని మీకైతే యూట్యూబ్లో పెడతానండి, చూడండి. మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. బాయ్ బాయ్ అందరికీ.